ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ,
ఇక్కడ ఉన్నారనే వచ్చాను, లేదన్నారు. ఒకసారి చెప్తాను.
లేరు. చెప్పండి, అంటే ఏంటి ప్రాబ్లం?
ఓకే.
ఏంటి ప్రాబ్లం?
మేడం తీసుకురమ్మని చెప్పారు ఇన్స్పెక్టర్ గారు.
ఏంటి ఆయనకి?
ప్రాబ్లం ఏంటంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు కూడా తెలియాలి.
చెప్పాను, అక్కడికి ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
చెప్తారు మేడం, ఆయన ఉంటే చెప్తారు. ఆయనతో మాట్లాడితే క్లారిటీ వస్తుంది.
మరి ఆయన అన్నా రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చిండ్రు?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వారెంట్ ఉందా అని మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు?
మాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వచ్చాను.
అదే ఎవరు ఇచ్చిండ్రు?
ఎప్పటికీ మాకు తెలుసు కదా madam.
What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
ఉండొచ్చు మేడం, ఎవరు వాళ్ళు ఉంటారు.
టాటా సుమోలల్లా టేపులు తీసేసి తిరుగుడు ఏంది అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేసినా తెలుస్తుంది మేడం, ఉంటే పిలిస్తే మాట్లాడతారు.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే తెలియదు.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video. So or else నాకు ఒక ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపించండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మమ్మల్ని మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి 2 గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లు ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్?
నేను ఏం అనట్లేదు మేడం, మీరు వచ్చి మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం. లేదు, you have come to my house, you have come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పే వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్ అని.
మఫ్తీలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను కదా. అంతే మేడం, పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి. మీరు నువ్వైనా అనండి, ప్రాబ్లం ఏం లేదు.
నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని.
ఓకే
పిలవండి, మీరు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా
చేస్తాను. ఓకే
సార్. చేరియండి,
సార్,
2 చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు. మంచి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.